Hello friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ప్రిపరేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్ గ్రూప్ టూ మెయిన్స్? నేనైతే నా యొక్క ప్రిపరేషన్లో భాగంగా ఏపీ హిస్టరీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ యొక్క కుతుబ్ షాహీలు, అదేవిధంగా మొదటి యూనిట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. టోటల్గా మనకు ఫైవ్ చాప్టర్స్ అనేవి, యూనిట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క యూనిట్స్లలో మొదటిది, మూడవది, అదేవిధంగా నాలుగవది, ఐదవది కంప్లీట్ చేసుకున్నాను. సెకండ్ యూనిట్లో ఉంటాయి కదా కొన్ని వచ్చేసి, సెకండ్ యూనిట్లో మెయిన్గా కుతుబ్ షాహీలు ఒకటి చూసుకోవాలి, అదొకటి ఉంది. మిగతా నాలుగు యూనిట్లు కంప్లీట్ చేసుకున్నాను. అదేవిధంగా దాంతోపాటుగా అదేవిధంగా కుతుబ్ షాహీల తర్వాత మనకున్న టాపిక్ ఏంటంటే తెలుగు భాష సాహిత్యం అభివృద్ధి విహంగ వీక్షణం. ఈ యొక్క టాపిక్ నేను చదవాలి ఫ్రెండ్స్. దీంతో పాటుగా ఇంకా ఆల్రెడీ మిగతా అన్నీ కూడా మనకు విజయనగర సామ్రాజ్యం ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇండియన్ హిస్టరీలో చదివి ఉంటాం కాబట్టి కొంచెం సులభంగా ఉంది. ఏంటంటే నేను మొదటి నుంచి కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అవుతుంటూ అవుతున్నాను కాబట్టి ఆ యొక్క ప్రిపరేషన్ ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడింది. ఈ యొక్క ఏపీ హిస్టరీలో మనం చదవాల్సింది ఏమిటంటే కొన్ని చాప్టర్సే, ఎందుకంటే మిగతా అన్నీ కూడా నాలుగు యూనిట్, ఐదో యూనిట్ అన్నీ చాలా చాలా సింపుల్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ మనకు ప్రిపరేషన్లో ఎన్నో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, మనీ ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా మన ప్రిపరేషన్లో జాబ్ కొట్టనంత వరకు కొట్టేంత వరకు కూడా అనేక రకాల మాటలు కూడా పడాల్సి వస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో అయితే మీరు ఇన్వాల్వ్ కా కాకపోవడం మంచిది. ఈ యొక్క ప్రిపరేషన్ మీ యొక్క సక్సెస్ చేరుకునే వరకు కొన్ని విషయాలలో దూరంగా ఉండడం మంచిది. ఆ కొన్ని విషయాలు మీకు తెలుసు కాబట్టి నేను ఏం నేను చెప్తున్నానంటే ఈ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. సమయం అయితే చాలా ఉంది. కానిస్టేబుల్ అభ్యర్థులు, అదేవిధంగా ఎస్ఐ అభ్యర్థులు, అంటే ఇంతకుముందు ఎస్ఐ మిస్ అయిన అభ్యర్థులు వాళ్ళు కూడా ఈ యొక్క గ్రూప్ టూ రాసి ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎక్కువ మంది అభ్యర్థులు కూడా ఈ యొక్క కానిస్టేబుల్ ఎస్ఐ ఆస్పిరెంట్సే ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ సమయంలో ఒక ఒకే ఒక బుక్ తీసుకుని, సబ్జెక్ట్కు ఒక బుక్ మాత్రం తీసుకుని బిట్ బ్యాంక్ తీసుకొని చదవడం, ప్రాక్టీస్ చేయడం, అదొక్కటే చేయండి. మీ సమయంలో టెస్ట్ సిరీస్ అని, కోచింగ్లని ఎన్ని సమయం వృధా చేసుకోవద్దు దయచేసి, తర్వాత ఇబ్బంది పడతారు. ఓకేనా? మరి కానిస్టేబుల్ గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నాం, మరి కానిస్టేబుల్ గురించి ఏమైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుందా అంటే ఈ యొక్క సిలబస్ దాని దీన్ని వేరు కదా సబ్జెక్టులు, మరి ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందంటే ఎటువంటి ఇబ్బంది లేదు మనకి. ఎందుకంటే ఈ యొక్క ఈవెంట్స్ అప్డేట్ వచ్చే వరకు, అంటే ఈవెంట్స్ అప్డేట్ వచ్చేలోపు మనకు ఈ యొక్క గ్రూప్ టూ మెయిన్స్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి అయిపోయిన వెంటనే కంప్లీట్ ఎగ్జామ్ రాసిన వెంటనే మనం కానిస్టేబుల్ చదువుకుంటే సరిపోతుంది. గ్రూప్ టూలో మంచి స్కోర్ వస్తుంది అనుకో, ఇంకా అవసరం లేదు, గ్రూప్ టూ సరిపోతుంది. కాబట్టి ప్రిపరేషన్లో చిన్న చిన్న అంటే ఈ ఇంకా మనం ఏంటంటే జాబ్ రానంత వరకు రకరకాలుగా అనుకుంటుంటారు, పట్టించుకోవద్దు. ఓకేనా? మెయిన్ ఫోకస్ చేయండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీ పైన నమ్మకం పెట్టుకున్న మీ యొక్క తల్లిదండ్రుల నమ్మకాన్ని అయితే వృధా చేయకుండా ఫోకస్ చేయండి స్టడీ. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాను నేను. ఓకేనా? ఎటువంటి డౌట్స్ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా బుక్స్ గురించి, ఇంకా ఏమన్నా బిట్ బ్యాంకుల గురించి ఇంకా తెలియకపోతే కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా? మీకు నేను రిప్లై ఇస్తాను. Okay friends, first of all ఏంటంటే ఏపీ హిస్టరీ పాలిటీ చాలా చాలా ఈజీగా ఉంటుంది. పేపర్లు కూడా టఫ్గా ఉండదు. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, పేపర్ టఫ్గా ఉండదు. టఫ్గా ఇస్తే అందరికీ తగ్గుతాయి మార్కులు. ఓకేనా? ఈజీగా ఇస్తే అందరికీ పెరుగుతాయని ఇప్పుడు అనుకోవద్దు. ఓకేనా? కొంతమందికి మాత్రం కొంతమంది మాత్రమే కొన్ని ఎంత ఈజీగా ఇచ్చినా కూడా చేయగలిగే సామర్థ్యం అనేది కొంతమందికే ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మెయిన్గా నేను ఎప్పుడైనా చెప్పే చెప్పేది ఒకటే మాట, మనకు సిలబస్లో ఏముంది ఆ యొక్క సబ్జెక్టుపై పూర్తి పట్టు ఉండాలి. సిలబస్లో ఉన్న ప్రతి అంశంపై పట్టు సాధిస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏపీ హిస్టరీ పాలిటీ చాలా చాలా ఈజీగా ఉంటుంది. రెండు వేల పన్నెండు, రెండు వేల పదహారు, పద్దెనిమిది, రెండు వేల ఎనిమిది ఒక AP హిస్టరీ పాలిటీ పేపర్ చూస్తే ఏమాత్రం కూడా తగ్గే అవకాశం లేదు. అంటే దేనిలో ప్రిపరేషన్ యొక్క పేపర్ యొక్క కఠినత్వం అయితే ఏం లేదు, నార్మల్గా ఉంటుంది. ఓకేనా? చాలా వరకు ఈజీగా ఉంటుంది పేపర్ వన్. కొద్దిగా ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ తగ్గే కొంచెం కష్టంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మెయిన్గా మెరిట్ కొట్టాలంటే నూట ఇరవై నూట ఇరవై ఐదు పేపర్ వన్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా మీకు అందు రోజు ఒక్కొక్క వీడియోతో వస్తుంటాను. ఒకసారి చేయలేకపోతాను, ఎందుకంటే నేను కూడా ప్రిపరేషన్లో ఉన్నాను కదా, అంటే మనకు కూడా ఒక అవకాశం వచ్చింది ఉపయోగించుకోవాలి కదా, నేను కొంచెం వీటి మీద ఫోకస్ పెడుతున్నాను అనమాట. అందుకని నేను చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you so much.